Hi friends, Karimnagar style వంటకాలకి స్వాగతం. ఈరోజు శనగ గుడాలు ఏ విధంగా సింపుల్గా ఏ విధంగా చేసుకోవాలో తెలుసుకుందాము. నేనైతే శనగ గుడాలు వేసినవి చాలా అంటే చాలా బాగా టేస్ట్ కుదిరినాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ వీడియో మొత్తం చూడండి, మీకు కూడా గుడాలు అయితే ఏ విధంగా వేసుకోవాలో చూపించిన. నచ్చితే ఒక లైక్ కూడా వేయండి, స్కిప్ చేయకుండా చూడండి. దానికోసము ఒక ఆనియను, ఒక 2-3 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అందులోకి ఒక వెల్లుల్లి రెబ్బ మొత్తం తీసి చిన్న చిన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. కొంచెం కరివేపాకు, ఉల్లాకు, కొత్తిమీర కూడా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక 2-3 గంటలు శనగలు నానబెట్టుకొని కుక్కర్లో వేసి ఒక 3 విజిల్స్ వచ్చిన తర్వాత వాటర్ మొత్తం వంపేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బౌల్ పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్, కొంచెం ఆవాలు, జీలకర్ర అవి వేగిన తర్వాత పచ్చిమిర్చి, మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు, ఉల్లి ఆకు, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు అన్నీ వేసుకొని ఒక 2 నిమిషాలు దూర వేయించుకోవాలి. స్లిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, లేదంటే మాడిపోతాయి. ఇందులోనే కొంచెము ఒక 2-3 ఎండుమిర్చి అన్నమాట, ఇవి కూడా వేసి బాగా వేయించుకోవాలి. ఇందులోనే కొంచెం పసుపు వేసి మనం ముందుగా ఉడికించుకున్న శనగలు వేసుకొని ఒక 5-10 నిమిషాలు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటూ ఉన్నప్పుడే కొంచెం కొత్తిమీర వేసుకుంటే టేస్ట్ అనేది బాగా ఉంటుంది. ఇప్పుడు ఈ కొత్తిమీర మొత్తాన్ని బాగా ఫ్రై చేసి కొంచెం సాల్ట్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొంచెం వేయించిన ధనియాల పొడి, లైట్గా కారం వేసి మళ్ళీ ఒక 5-6 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే అన్నీ బాగా ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు అన్నీ ఒక బౌల్లోకి తీసుకొని దాంట్లో కొంచెం ఆనియన్, కొంచెం లెమన్ పిండి తింటే చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్.
ఎంతో టేస్టీగా ఉండే శనగ గుడాలు రెడీ. తిని టేస్ట్ చేద్దాం ఎట్లున్నాయో. చాలా అంటే చాలా సూపర్గా ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే మొత్తం లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. టేస్ట్ మాత్రం సూపర్ ఉన్నాయి.